ఎప్పుడు కూడా మీ జీవితంలో ప్రాముఖ్యంగా మీ భర్త లేదా మీ భార్య గురించి లేదా మీ పిల్లల గురించి నెగిటివ్గా ఈ లోకంలో ఎవరికి చెప్పకూడదు. ఎందుకంటే మనము మన నిజ స్నేహితుడని, మన దగ్గర బంధువని మనము వారికి మన కుటుంబ విషయాలు మనం పంచుకుంటాం. కానీ ఒక రోజున అదే స్నేహితుడు లేదా అదే బంధువు మనకు ఆ శత్రువుగా మారవచ్చు, లేదా స్నేహ ఆ, స్వార్థపూరునిగా మారవచ్చు. కాబట్టి ఆ రోజున మన గురించి లోకానికి చెడుగా ప్రచారం చేస్తారు. మన ఉద్యోగ విషయంలో, మన వ్యాపార విషయంలో లేదా మన కుటుంబ విషయంలో మన గురించి చాలా నెగిటివ్గా ప్రచారం చేస్తారు. కాబట్టి జాగ్రత్త ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబ విషయము ఎంత చెప్పాలో, ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్పాలి. ఎంత చెప్పాలో అంతే చెప్పాలి. కాబట్టి నీ నోటిని నాలుకను జాగ్రత్తగా ఉంచుకో. ఆమేన్.